భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే మరియు ఇల్లందు నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ హరిప్రియ నాయక్ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ దిండిగల్ల రాజేందర్ ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి రాష్ట ప్రజలను మోసం చేసి గతనెక్కిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కపై కేసు నమోదు చేయాలని ఇల్లందు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ పిటిషన్ సమర్పించారు అనంతరం పోలీస్ స్టేషన్ అందు మీడియాతో వారు మాట్లాడుతూ ప్రజలకు ఇస్తానన్న హామీలు నెరవేర్చకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేను నెలల సమయం గడుస్తున్నా కూడా హామీలు అమలు చేయడంలో విఫలం కావడమే కాకుండా అసెంబ్లీ సాక్షిగా హామీలు అమలు చేయాలంటూ చేతులెత్తేసిన మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని పూర్తిగా ఖండిస్తున్నామని అన్నారు ఇంటింటికి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇటు అభివృద్ధిలోనూ అటు సంక్షేమంలోనూ పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం దివాలా తీసిందని ఎద్దేవా చేశారు ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే డిప్యూటీ సీఎం పట్టి గారి మీద కేసు నమోదు చేయాలి అనేసి ఒక విన్నపము ఎస్హెచ్ఓ గారికి ఇవ్వడం జరిగింది నేడు ప్రజలు రెండు వేల ఇరవై మూడు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీనో లేదంటే ఇంకొకరినో చూసి ఓటు వేయలేదు కేవలం ఆరు గ్యారెంటీలు ఏవైతే చెప్పారో ఆ ఆరు గ్యారెంటీలు ప్రజలకు అందిస్తారు అనేసి ప్రజలకు అవన్నీ కూడా చేరువవుతాయి అన్న నమ్మకంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి గెలిపించారు కానీ నేడు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సాక్షిగా మరి ఎవరైతే హామీ ఇచ్చారో వారే స్వయంగా మేము ఆరు గ్యారెంటీలను అమలు చేసే పరిస్థితిలో లేము అమలు చేయలేము అనేసి కరాఖండిగా చెప్పడం జరిగింది ఈరోజు విద్యార్థుల్ని మహిళల్ని రైతుల్ని ప్రతి ఒక్కరిని కూడా అన్ని వర్గాల వారిని మోసపుచ్చారు ఈరోజు ఏప్రిల్ ఒకటో తారీఖున మరి ప్రజలందరినీ కూడా మోసం చేశారు హామీలో ఇవ్వలే కళ్యాణ లక్ష్మి ఏ రోజు ఎన్నికల హామీలో చెప్పలే చెప్పని వాటిని అమలు చేసినటువంటి ఘనత మన తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిది టీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ నేడు కనీసం ఎన్నికల హామీలలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటుగా అటువంటి గ్యారంటీలను నాలుగు వందల ఇరవై మోసపూరిత గ్యారెంటీ ఇచ్చారు మరి వాటిని కూడా అమలు చేయని ఘలిత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాబట్టి ప్రజలను మోసం చేసినందున అసెంబ్లీ సాక్షిగా మేము ఆ గ్యారంటీలను అమలు చేయలేము అనేసి వారు ఒప్పుకున్నందున ప్రజలను మోసం చేసినందున మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే అట్టి విక్రమార్క గారి మీద కేసు నమోదు చేయాలి అనేసి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో అలాగే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈరోజు ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అన్ని వర్గాల ప్రజలకు అమలు అమలు చేయలేని వాగ్దానాలు ఇచ్చి ఎన్నికల తర్వాత వాగ్దానాలను కూడా అమలు చేయకుండా వంచన చేయడం జరిగింది ఎన్నికలకు ముందు ఆరు గ్యారెంటీల పేరు పేరిట పదమూడు అంశాలు అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం జరిగింది దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఇటు మహిళలను కానీ విద్యార్థులను కానీ రైతులను కానీ కార్మికులను కానీ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి ఈరోజు మేము అమలు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది ఎన్నికలకు ముందు బట్టి విక్రమార్క గారు అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గ్యారంటీల గ్యారెంటీ కార్డులు ఇష్యూ చేసి ఇవన్నీ మేము అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు ఇచ్చి ఇవాళ ప్రజలను వంచన చేసినందుకు వారి మీద వారి ఇద్దరి మీద మన డిప్యూటీ సీఎం బట్టి విక్రమ గారి మీద అదేవిధంగా సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి మీద ఇద్దరి మీద కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మీద ఎందుకంటే ఇచ్చిన హామీలు గ్యారంటీ ఇచ్చి అమలు చేయనందుకు వారి మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి ఇల్లెందు ఎస్ఎస్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా జిల్లా అధ్యక్షుడు రేఖాకాంతరావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులైనటువంటి అన్నాదమ్ములకు అక్క చెల్లెలకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము అడుగడుగున ప్రతిసారి కూడా అడుగడుగున కూడా ప్రతి సందర్భంలో కూడా ఇచ్చిన అమలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు